యాంకర్ అనసూయ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. తన యాంకరింగ్తో అలాగే తన గ్రామర్ షోతో అందరినీ అలరిస్తుంది. అయితే జబర్దస్త్ షోలో యాంకరింగ్ చేస్తూ ఎంతో మంచి గుర్తింపుని, ఫాలోయింగ్ని కూడా సంపాదించుకుందని చెప్పవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో యాంకరింగ్ గుడ్ బై చెప్పేసి సినిమాలో రీఎంట్రీ ఇస్తూ అందరినీ అలరిస్తూ తన గ్రామర్ షోతో అందరినీ ఆకట్టుకుంది. అయితే తను ఈ దీపావళి పండుగను తన ఇంట్లో ఎంతో ఘనంగా జరుపుకుంది. ఇంకా యాంకర్ అనసూయ తన ఫ్యామిలీతో దీపావళి జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ దీపావళి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చింది. అయితే ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.